చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. లూకా సువార్త 14వ అధ్యాయము 18వ వాక్యాన్ని మరి చదువుకుందాం. దయచేసి అందరూ చూడండి. అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. ఈ మాటను బట్టి మనం మాట్లాడుకుంటే లూకా సువార్తలో 14వ అధ్యాయం 18వ వాక్యంలో యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నప్పుడు జరిగిన సందర్భం ఇది. యేసుక్రీస్తు వారిని ఒక రోజున ఒక వ్యక్తి విందు భోజనానికి రమ్మని పిలిచాడు. యేసుక్రీస్తు వారు ఆ రోజున వారు భోజనం చేయటం కొరకు ఆ ఇంటికి వెళ్ళారు. అలాగని వెళ్ళినప్పుడు సరిగ్గా భోజనానికి కూర్చున్నారు యేసు ప్రభు వారు. అలా కూర్చుని ఉన్నప్పుడు ఒక వ్యక్తి అన్నాడు కదా, అయ్యా ఎక్కడ కూర్చోవడం పెద్ద గొప్పతనం ఏముంది, ఎక్కడ కూర్చోవడం పెద్ద ధన్యత ఏముంది, దేవుని రాజ్యంలో కూర్చుంటే అది ధన్యత, అక్కడ భోజనానికి మనం అక్కడ కూర్చుంటే అది గొప్పతనము అని ఇలాగను ఒక మాట పలికాడు. యేసు ప్రభువారు ఆ మాటకి మరి సమాధానం ఇలాగ ఇచ్చారు. ఒక ఉదాహరణ రూపిగా యేసు ప్రభువారు చెప్పారు. ఒక యజమానుడు ఉన్నాడు, తన దాసుని పంపించి అనేక మందికి మరి భోజనానికి రమ్మని, విందు భోజనానికి రమ్మని పిలిచాడు. సరిగ్గా ఆ రోజు వచ్చేసరికి వంటకాలన్నీ తయారు చేసేసి తన దాసుని మరలా పంపించాడు. వచ్చేయండి, రెడీ అయిపోయిందని చెప్పేసి. ఆ దాసుడు వెళ్ళాడు. వారిని పిలిస్తే మొదటివాడు అన్నాడు, నాకు కుదరదయ్యా రావడానికి, నేను పొలం కొనుక్కున్నాను అని చెప్పాడు. రెండో వాడి దగ్గరికి వెళ్ళి అడిగితే, అయ్యా నాకు కుదరదు, నేను ఎడ్లు కొనుక్కున్నాను అని చెప్పాడు. మూడో వాడి దగ్గరికి వెళ్ళి అడిగితే, అయ్యా నాకు కూడా కుదరదు, నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పాడు. మరి తర్వాత దాసుడు వచ్చేసి తన యజమానునికి ఇది పరిస్థితి, ఎవరో రానంటున్నారు అయ్యా, మరి ఏం చేద్దాం అని అంటే, ఓ పంచి గ్రామంలోనికి వెళ్ళి పేదవారు ఉంటారు కదా, కళ్ళు లేనివారు, కాళ్ళు లేనివారు, పేదవారిని ఇలాగున వారందరికీ చెప్పి తీసుకురా అని చెప్పాడు. వెళ్ళాడు, తీసుకొచ్చాడు. అయినప్పటికీ కూడా అని ఇంకా అంత బోల్డంత చోటు ఉంది. ఇంకా మరలా వెళ్ళాడు, మరలా తీసుకొచ్చాడు. ఇప్పుడు తీసుకొచ్చిన తర్వాత వారంతా భోజనం చేసి వెళ్ళిపోయారు. అంటే యేసు ప్రభువారు ఈ ఉదాహరణ ఎందుకు చెప్పారు, ఈ ఉపమానం ఎందుకు చెప్పారు అని అంటే, దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపునకు లోబడాలి. లోబడితే ఆ ధన్యత మనకు కలుగుద్ది. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమన్నాడు, దేవుని రాజ్యంలో కూర్చోవటం అది ధన్యత, ఇక్కడ కూర్చోవడం ధన్యత ఏం కాదు అని అన్నాడు. యేసు ప్రభు వారు దానికి జవాబుగా ఏం చెప్పారట? ఆ రాజ్యంలో కూర్చోవాలి అని అంటే దేవుని పిలుపునకు లోబడాలి. లోబడితే ఆ ధన్యత నీకు దొరుకుద్ది, లోబడకపోతే దొరకదు అని యేసు ప్రభు వారు ఈ ఉపమానం ద్వారా ఆ వ్యక్తికి తెలియజేశారు. అయితే ఈ వాక్య ప్రకారంగా మనం మాట్లాడుకుంటే యేసు ప్రభు వారు చెప్పిన మాట ప్రకారంగా దేవుడు ఒక్క మారుగాను పిలిచాడా, ఆ పిలుపునకు మనం లోబడాలి. ఆయన పిలిచినప్పుడు రమ్మని, నా సేవ చేయడానికి రా, నా పరిచర్య చేయడానికి రా, లేకపోతే ఫలానా ఇది చెయ్యి అది చెయ్యి, ఒక మారి ఏదైనా దేవుడు చెప్పినప్పుడు ఆ చెప్పిన మాటకు లోబడి వెంటనే దాన్ని చెయ్యాలి. అది భక్తి అంటే. అలాగని చేస్తేనే మనకు దేవుని వస్తుంది. అరే దేవుడు చెప్పాడా, చూద్దాంలే, వచ్చే సంవత్సరం చేద్దాంలే దేవుని సేవ, ఆ వచ్చే సంవత్సరం నుండి మారిపోయి పరిచర్య అప్పు నుంచి చేద్దాంలే, ఇలా కొంతమంది ఆలోచన చేసి వాయిదాలు పెడతారు తప్ప కానీ దేవుని పని చేయరు. నా అనుభవంలో నేను చెప్తా ఉన్నాను, వచ్చే సంవత్సరం చేస్తాను అని వాయిదా పెడతారే, వాళ్ళకి మరలా ఇంకా శ్రమలు ఎక్కువ అవుతాయి. మరలా ఇంకొక సంవత్సరం వాయిదా పెడతారు. మరలా ఆ సంవత్సరం రాగానే మరలా ఇంకా శ్రమలు ఎక్కువైపోతాయి, రావడానికి కుదరదు, మరలా ఇంకొక సంవత్సరం వాయిదా పెడతారు. ఇలాగ సంవత్సరాలు సంవత్సరాలు గడుపుకుంటా ఆఖరికి ఎవడి జీవితాన్ని ముగించేస్తారే కానీ దేవుని పని చేయడానికి రారు. చాలామంది ఇలాగే దేవుని దగ్గరికి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. భూమి మీద ఏ పని దేవుని పని చేయలేక ఏమండి దేవుని దగ్గరికి వెళ్ళిపోయిన వారు చేసే అవకాశం దేవుడు ఇచ్చినప్పటికీ వారికి ఉన్న పరిస్థితులను బట్టి వాటిని జయించలేక దేవుని పనిలోనికి రాలేక అలాగే ఉండిపోయిన వారు ఎందరో ఎందరో. అందుకే చాలామంది సేవకులకు, అయ్యా సేవ చేయాలన్న ఆలోచన నాకుంది, నేను చేయలేకపోతున్నాను, ఇదిగో ప్రతి నెల నేను మీకు ఇంత ఇస్తానని సహాయపడేవారుగా ఉండిపోతున్నారే తప్ప కానీ దేవుని సేవ చేయడానికి ముందుకు రావట్లేదు. వారికున్న పరిస్థితులను బట్టి ఆ పరిస్థితుల్ని జయించలేకపోతూ ఉన్నారు, ఆ పరిస్థితుల్ని నెట్టుకు రాలేకపోతూ ఉన్నారు, ఆ పరిస్థితులకు బందీ అయిపోతూ ఉన్నారు. ఆయన పిలుస్తూ ఉన్నాడు, రా దేవుని సేవ చేయి. ఆయన పిలిచినప్పుడు ఆయన పిలుపునకు లోబడి నువ్వు వచ్చినట్లయితే నిన్ను ఒక ఉన్నతమైన స్థాయిలోనికి నిన్ను తీసుకుని వెళ్తాడు. నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నీ బంధువులలో తలగా చేస్తాడు. ఒక మంచి పరిచర్య, మంచి సంఘాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నిన్ను వదలడు. ఆయన పిలిచి నిన్ను వదిలేయడు. వదిలేసే దేవుడు కాదు, నీ చేయ పట్టుకుని నీ గమ్యానికి చేర్చే దేవుడు. సేవలోకి వెళ్ళిన తర్వాత ఆయన సహాయం చేయకపోతే నా పని ఏమైపోతుంది అన్న తలంపులు ఉంటాయి కొంతమందికి. సేవ చేయటమా, నేను చేయలేను, నువ్వు చేయక్కర్లేదు, నువ్వు వచ్చి నిలబడంతే చాలు, దేవుడే నడిపిస్తాడు. నువ్వు ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి అన్నీ కూడా దేవుడే నడిపిస్తాడు.
దేవుడు సహాయం చేసి ఒక మంచి స్థాయిలోనికి నిన్ను తీసుకుని వస్తాడు ఆయన. అంతేగాని ప్రతి దానికి భయపడిపోతూ ఉండి, ఆయన పిలిచినప్పటికీ ఆయన పిలుపునకు లోబడకుండా ఉండి, ఇలాగ రోజులన్నీ గడుపుతా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే నీ జీవితం అయిపోద్ది, కానీ దేవుని పరిచర్య చేయలేవు, దేవుని సేవలోకి రాలేవు. రోజులన్నీ అయిపోతున్నాయి, నెలలు నెలలు అయిపోతున్నాయి, సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతున్నాయి, కానీ నువ్వు మట్టికి పరిచర్య చేయలేకపోతున్నావు అంటే కారణం ఏంటి? ఆ ధైర్యం నీకు సరిపోవట్లేదు. ఆ ధైర్యం నీకు సరిపోక నువ్వేం చేస్తున్నావు? వాయిదాలు పెట్టేస్తా ఉన్నావు. ఆ ధైర్యం నీకు కావాలి. దేవుణ్ణి అడుగు, ఆ ధైర్యం తెగించు, తెగించు ఒక అడుగు ముందుకే ఖచ్చితంగా కార్యం జరుగుద్ది నీ పట్ల. ధైర్యం కలిగి ఒక అడుగే దేవుడు నీకు సహాయం చేస్తాడు. సువార్త చేయాలా? చేసుకుంటా ఇల్లు. సంఘాన్ని కట్టాలా? కట్టు. దేవుడు నీకు సహాయకుడు. నువ్వు ఏది మాట్లాడాలి, ఎలాగను కట్టాలి, ఏది చెయ్యాలి, ఎలాగను నడవాలి, అన్నిటికీ దేవుడే ఆధారం. దేవుడే నీకు సహాయకుడు, దేవుడే నడిపిస్తాడు ఆయన. నువ్వేం కంగారు పడక్కర్లేదు. ఎలా కట్టాలి సంఘాన్ని ఆయన కడతాడు, నువ్వు నిలబడంతే చాలు. ఈ సంవత్సరం నీకు ఏమన్నా ఒక 10 గొర్రెలు ఇచ్చాడనుకో, వాటిని జాగ్రత్తగా నడిపించు, వాక్యం బోధించి నడిపించు, అంతే చాలు. మరలా నీకు ఒక సంవత్సరానికో 2 సంవత్సరాలకో దేవుడు మరలా ఇంకొక 10 గొర్రెలు నీకు ఇస్తాడు, ఇంకొక 10 మందిని నీకు ఇస్తాడు. అలాగనే ఆ ప్రతి సంవత్సరం లేదా ఆ 2 సంవత్సరాలకు ఒక మారు, కొన్నాళ్ళకు ఒక మారు, ఎలాగున దేవుడు నీకు కలుపుకుంటా కలుపుకుంటా వెళ్తాడు. ఆయన ఎన్ని గొర్రెలను నీకు అప్పగించాడో, ఎంతమందిని అప్పగించాడో అంతమందిని కాయటం నీ బాధ్యత. జాగ్రత్తగా సంఘాన్ని మేపటం, కాయటం నీ బాధ్యత. అందుకే యేసు ప్రభు వారు ఒక మాట అంటారు పేతురు దగ్గర, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అంటాడు. అవునయ్యా ప్రేమిస్తున్నాను, అయితే నా మందను కాయి అని అంటాడు. మరలా అడుగుతాడు, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని. అవును ప్రభువా, ఇందాక చెప్పాను కదా ప్రేమిస్తున్నాను అని అంటే, అయితే మరి మందను కాయి అని అంటాడు, మేపు అని అంటాడు. ఇలాగున 2 పదాలు 3 మార్లు అడిగితే యేసు ప్రభువారు ఇక మూడో మారు ఈ పేతురు వ్యసనపడిపోయి, ఇదేంటి ప్రభువా, నీకే తెలుసు కదా, నీకే తెలియను అని అంటాడు. ఇప్పుడు యేసు ప్రభువారు, పేతురు నీవు నన్ను ప్రేమిస్తే మందను కాయి మేపు అని ఇలాగున మాట్లాడిన ఆ 2 పదాలు కూడా ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుణ్ణి ప్రేమిస్తున్న నీవు మందను మేపాలి, మందను కాయాలి. మేపడం అంటే వాక్యం చెప్పి ఏమండి వారిని బలపరచడమే మేపడం. కాయడం అంటే ఎటు వెళ్ళిపోకుండా నువ్వు కాయాలి. అంటే నీకు ఉన్న ఆ 10 మంది ఎటు పోకూడదు. ఒక ఆదివారం మానేశారనుకో, ఇంటికి వెళ్ళాలి, ఏమ్మా రాలేదే అని అడగాలి. అడిగి మరలా సంఘంలోనికి చేర్చాలి. అలాగున ఒక క్రమం పెట్టుకుని ఆ మందను కాస్త ఉండాలి. అలాగున కాస్త ఉన్నావనుకో, నీ దినములన్నీ కూడా మంచిగా ముందుకెళ్తూ ఉంటాయి. కొంతకాలానికి మరలా ఇంకొక 10 మందిని కలుపుతాడు, మరలా కొంతకాలానికి మరలా ఇంకొక 10 మందిని కలుపుతాడు. ఇలాగను నీవు నమ్మకంగా కాస్తా ఉంటే ఖచ్చితంగా ఒకరోజు దీవించబడతావు. ఒక విస్తారమైన మంద దేవుడు నీకు ఇస్తాడు. ఇది ముందుకు సాగిపోవడం అంటే నిజమైన భక్తి ఏది అంటే నమ్మకంగా నడవడమే నిజమైన భక్తి. దేవుని దగ్గర నమ్మకంగా ఏ వ్యక్తి అయితే ఉంటాడో ఆ వ్యక్తి నిశ్చయముగా దీవించబడతాడు. నమ్మకమైన వానికి ఏమన్నా మెండైన దీవెనలు కలుగును. బల నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకంగా ఉంటివి గనుక నిన్ను అనేకమైన వాటి మీద నియమించుదును. ఉన్నావా నమ్మకంగా? నిన్ను దీవిస్తాడు. దేవుని దగ్గర ఏ వ్యక్తి అయితే నమ్మకంగా బ్రతుకుతూ ఉన్నాడో ఆ వ్యక్తిని నిశ్చయముగా దేవుడు జ్ఞాపకం చేసుకుని వర్ధిల్లింపజేస్తాడు. ఆయన వదిలేసే దేవుడు కాదు, మర్చిపోయే దేవుడు కాదు. జ్ఞాపకం చేసుకుని హత్తుకుని చేయపట్టుకుని నడిపించే దేవుడు ఆయన. నడిపిస్తాడు, వదిలేడు ఆయన, పిలిచాడు ఆయన. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడాయన. నీకు వాగ్దానం ఇచ్చి నిన్ను ఆయనలోనికి తీసుకొచ్చి సంఘంలోనే కాదు స్థానాన్ని ఇవ్వటం, అలాగనే సేవకుల్లో కూడా స్థానం ఇచ్చాడు అని అంటే ఇది ఆయన చేసిన కృప కాదా? కాబట్టే నువ్వేం చేయాలి ఇప్పుడు? నమ్మకంగా బ్రతకాలి. ఆయన పిలిచాడు, ఆయన పిలుపునకు లోబడాలి. ఎలా చేయాలి? దేవుడు చెప్తూ ఉంటాడు, అలా చేయి. దేవుని చిత్తాన్నే నెరవేర్చాలి. ఇక వేరే మనసు అంటూ నువ్వు పెట్టుకోకూడదు. నిశ్చయముగా నువ్వు చేయవలసిన కార్యం ఏంటంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. ఆ మందను ఎలాగున నడిపించాలి, ఆ మందను ఎలాగున కాయాలి, అంతయు దేవుడు నడిపిస్తాడు, అంతయు దేవుడు చెప్తాడు. ఆయన ఎలా చెప్తున్నాడో గ్రహించుకుంటూ అలాగున చేసుకుంటూ నువ్వు ముందుకు వెళ్ళిపోతూ ఉంటే నీ రోజులన్నీ బాగుంటాయి, నీ గమ్యానికి నీవు చేరుకుంటావు. దేవుడు నీకు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానానికి దేవుడు తీసుకెళ్తాడు. ఒక ఉన్నతమైన పరిచర్య నీకు కలగజేస్తాడు. అలాగున దేవుని అడుగులలో అడుగులేసుకుంటూ ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ముందుకు సాగిపోతూ ఉంటే నీ జీవితం చాలా బాగుంటుంది. అంతేగాని ఆయన చిత్తాన్ని గ్రహించలేక, లేదా ఆయన చిత్తం గ్రహించినప్పటికీ ఆయన అలాగే చెప్తాడులే, అది కరెక్ట్ కాదు, ఇదే కరెక్ట్ అనుకుని నువ్వు ఎలా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఎన్నాళ్ళున్నా ఎదుగు బొదుగు అనేది నీ పరిచర్యలో కనిపించదు. ఎలా ఉన్నావు, ఏం చేస్తూ ఉన్నావు, ఎలా నడుస్తూ ఉన్నావు? ఆయన సంఘాన్ని అప్పగించాడా? ఆయన చెప్పినట్లుగా చేయి. ఆయన సువార్త పరిచర్య నీకు అప్పగించాడా? ఆయన చెప్పినట్లుగా చేయి. ఆయన ఏది అప్పగించాడు? ఆయన చెప్పినట్లుగా చెయ్యి. నీకు తోచినట్లుగా చెయ్యి మాకు. ఆయన ఎలాగను చెప్తున్నాడో అలాగను చేయి. లేదండి దేవుడు చెప్పిందైతే నేను పడిపోతాను ఖచ్చితంగా, లేదండి నేనైతే కరెక్ట్ వేలో వెళ్తూ ఉన్నాను, నేను అనుకున్న దారే కరెక్ట్, ఇది ఎలా చేస్తే ఏంటి, దారి మంచిదై ఉండాలి, ఎలా చేస్తే ఏంటి, గమ్యానికి చేరుకోవాలి, నేను ఎలాగ అనుకుంటున్నాను కదా, దగ్గరగా ఉంది ఎలాగ వెళ్ళిపోతా, అది కరెక్ట్ కాదు. అది దేవుడు చెప్పింది ఒకవేళ అది కష్టమైనప్పటికీ నువ్వు చేయాలి. దేవుడు చెప్పింది అది నష్టమైనప్పటికీ నువ్వు చేయాలి. ఎందుకని? ఖచ్చితంగా ఆ దారి నీకు మేలుకరంగా మార్చబడుతుంది. ఇప్పుడు ఇజ్రాయేలీయుల్ని మోసే నడిపిస్తూ ఉన్నాడు కదా. ఈ మోసేకు దేవుడు ఎప్పటికప్పుడు చెప్తూ ఉండేవాడు, ఏమని? మోసే నువ్వు ఎలాగెళ్ళు, ఎలా తీసుకెళ్ళు, ఈ కొండ చుట్టూరు ఎలా తీసుకెళ్ళు అని చెప్తూ ఉండేవాడు. ఇజ్రాయేలీలకి ఏమనిపిస్తుంది? ఇదేంటి ఈ కొండ చుట్టూరే తిరుగుతున్నాం మనం, వాగ్దాన దేశం అక్కడ ఉంది కదా, కనాను దేశం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు కదా, మరలా ఈ కొండ చుట్టూ ఎక్కడ తిరుగుతూ ఉన్నామేంటి, మరలా ఎలా తిరిగి అలాగెళ్ళి ఎలా తిరిగి అలాగెళ్ళి అలా తిరిగి ఎలా వచ్చి దేనికి ఈ తిరవాట్లన్నీ దేనికి, డైరెక్ట్గా వెళ్ళిపోతే ఒక 3 లేక 4 కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు కదా అన్నట్లుగా వాళ్ళకి అనిపిస్తుంది. లేదా మోసేకు కూడా అనిపిస్తుంది. అది రైట్ కాదు అలాగే వెళ్ళటం. నీకు తెలుసు, దారి తెలిసిపోయింది, నువ్వు వెళ్ళకూడదు. కారణం ఏంటి? వెళ్ళే సమయం ఉంది, అప్పుడు వెళ్ళాలి. దేవుడు తీసుకెళ్ళినప్పుడే నువ్వు వెళ్ళాలి, అది నీకు మంచిది. ఇప్పుడు దేవుడు తీసుకెళ్లకుండా కూడా కొంతమంది వెళ్ళిపోయారు, వాళ్ళంతా చనిపోయారు. అక్కడ కొంతమంది కత్తులు పట్టుకుని ఉన్నారు. వాళ్ళంతా ఏం చేశారంటే ఇజ్రాయేల్ని చంపేశారు. దేవుడు ఏమండి వద్దు అన్నప్పటికీ కూడా లేదు మేము కనాను దేశంలో వెళ్ళిపోతాం అనేసి బయలుదేరి వెళ్ళిపోయారు కొంతమంది ఇజ్రాయేల్లో నుండి. వాళ్ళంతా అక్కడికక్కడే చనిపోయారు, కానీ కనాను దేశం వెళ్ళలేకపోయారు. కారణం ఏంటంటే దేవుడు ఎప్పుడు తీసుకెళ్తే వాగ్దానంలోనికి అప్పుడే వెళ్ళాలి. దేవుడు ఎప్పుడు తీసుకెళ్తే అప్పుడే వెళ్తే అప్పుడు మన జీవితాలు బాగుంటాయి, అంతా సక్రంగా ఉంటుంది. లేదనుకోండి అపవాదం వచ్చేస్తాడు, మరలా బాధిస్తాడు, అనేక రకాలుగా ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటాడు.
కాబట్టి దేవుడు ఎలాగని చెప్తున్నాడో అలా చేయాలి. దేవుడు ఎలా నడిపిస్తూ ఉన్నాడో అలా నడవాలి. అది మన మనసులో పెట్టుకుని దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి అనేది మన మనసులో పెట్టుకుని ముందుకు సాగిపోతూ ఉంటే, ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ఉంటే ఒక రోజు అంటూ ఉంది. ఆ రోజు నిశ్చయముగా దీవించబడతావు. ఆ రోజు నీది, నీ కోసం దేవుడు నిర్ణయించాడు. ఆ రోజున నువ్వు దీవించబడతావు, హెచ్చింపబడతావు, వర్ధిల్లింపబడతావు. ఒక మంచి పేరు నీకు కలుగుద్ది, ఒక ఉన్నతమైన స్థాయి నీకు కలుగుద్ది. ఆ రోజు నీది, నీ కోసం దేవుడు కేటాయించాడు. నువ్వు దీవించబడ్డానికి కేటాయించాడు, నువ్వు హెచ్చింపబడ్డానికి దేవుడు కేటాయించాడు, నువ్వు ఎదగడానికి, నీకు మంచి పేరు కలగడానికి దేవుడు ఆ రోజును కేటాయించాడు. కాబట్టి ఆ రోజు వచ్చేంత వరకు నువ్వు నిలబడి ఉండాలి, ఎదురు చూస్తూ ఉండాలి. ఒకటే నిరీక్షణ కలిగి దేవుడు నన్ను హెచ్చింపజేస్తాడు, దేవుడు నన్ను వర్ధిల్లింపజేస్తాడు, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు అని ఎలాగున ఒకటే నిరీక్షణ కలిగి నువ్వు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఒక రోజున దేవుడు వస్తాడు. నిశ్చయముగా నువ్వు ఎదిగింపబడతావు, వర్ధిల్లింపబడతావు, హెచ్చింపబడతావు. కాబట్టి నీ పరిస్థితి ఎలాగుంది? దేవుడు పిలిచాడండి, రైట్, నమ్మకంగా ఉండు, దేవుడు వస్తాడు. అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉండు. దేవుడిచ్చిన పరిచర్య నీవు నమ్మకంగా చేస్తూ ముందుకు సాగిపోతూ ఉండు. ఆయన పిలిచాడు కదా, పిలవగా వచ్చావు కదా. ఇక్కడ చూడండి, పిలిస్తే ఏమన్నారట? నేను పొలం కొనుక్కున్నానయ్యా అని అన్నాడు. అసలు పొలం కొనుక్కోవడానికి విందు భోజనం చేయడానికి రావడానికి ఏమైనా సంబంధం ఉందా? లేనే లేదు. పొలం కొనుక్కుంటే పొలం అక్కడే ఉంటుంది, వచ్చి ఒక గంట భోజనం చేసి వెళ్ళిపోతాడు. మరి నేను పొలం కొనుక్కున్నాను, రావడానికి కుదరదు అని అంటే అంత బిజీ అయిపోయాడా? ఒక గంట కూడా ఖాళీ లేనంత బిజీ అయిపోయాడా? అంటే ఏం చెప్తున్నాడు? నెపం చెప్తున్నాడు. అక్కడే వ్రాయబడి ఉంది. వాళ్ళంతా ఏం చేశారట? అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. నెపం అంటే సాకులు చెప్తున్నారు. కుదరకపోతే అదే స్థానం పేదవారికి, అదే స్థానం కళ్ళు లేని వారికి, అదే స్థానం కాలు లేని వారికి, అంటే యోగ్యత లేని వారికి ఆ యజమానుడు ఇచ్చేసాడు. ఈరోజు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. పిలుస్తూ ఉంటే నువ్వు లోబడి వచ్చావా ఆయన పరిచర్యలోనికి? ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు, నిశ్చయముగా నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన పరిచర్య అప్పగించి నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. ఆయన పిలుపునకు లోబడకుండా కానీ ఇంకా వ్యాపారంలో ఉండిపోయి, వ్యవసాయంలో ఉండిపోయి, లేదా నువ్వు చేస్తున్న ఆ పనిలో ఉండిపోయి అలాగే ఉండిపోతే కనుక నీవే నష్టపోతావు. నీ స్థానము యోగ్యత లేని వారికి ఇచ్చేస్తాడు దేవుడు. నీకు అప్పగించవలసిన పరిచర్య, నీకు ఇవ్వాల్సిన పరిచర్య యోగ్యత లేని వ్యక్తికి ఇచ్చేస్తాడు దేవుడు. నువ్వు రాకపోతే. నేను చేస్తున్న పరిచర్య కూడా ఒక మారు దేవుడు నాకు మనసులో పెడితే పలానా చోటకి వెళ్ళమని నేను అక్కడికి వెళ్ళాను. అక్కడ పరిచర్య స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఒక పాస్టర్ గారు అన్నారు కదా, ఇక్కడికి వెళ్ళమని దేవుడు నాకు మొదట చెప్పాడు దర్శన రీతిగా, నేను ఇక్కడికి రాలేకపోయాను, నేను రాలేదు కదా అనేసి దేవుడు మిమ్మల్ని అక్కడ పంపించాడు, మొదట నాకు చెప్పాడు, తర్వాత మీకు చెప్పాడు అని చెప్పాడు పాస్టర్ గారు ఒక ఆయన. అంటే మొదట ఆయనకి చెప్పాడు, ఆయన లోబడలేదు పిలుపు నాకు. ఇప్పుడు నాకు చెప్పాడు, నేను లోబడ్డాను, నేను చేస్తూ ఉన్నాను, ఇప్పుడు వరకు చేస్తూ ఉన్నాను, దీవించాడు దేవుడు. నేను లోబడలేదనుకోండి ఇంకొకరికి చెబుతాడు, ఆయన లోబడలేదనుకోండి ఇంకొకరికి చెబుతాడు. ఆయనకి మనుషులు కొదువు కాదు, ఎందరో ఉన్నారు. అయితే మనం దీవించబడాలంటే ఆయన పాదాల దగ్గర మనం ఉండాలి, ఆయన మాట మనం వినాలి, ఆయన పిలుపునకు లోబడాలి. ఎలా ఉన్నాం మనం? ఇంతగా మీరు ఎలాగున్నారు? ఆయన చెప్పిన మాట ప్రకారంగా లోబడతా ఉన్నారా? దేవుడు పిలిచిన పిలుపునకు మీరు లోబడతా ఉన్నారా? రా సువార్త చేద్ది కానీ అని దేవుడు పిలిచాడా? రా సేవ చేద్ది కానీ అని దేవుడు పిలిచాడా? రా ఈ పరిచర్య అప్పగిస్తాను అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు నిన్ను. మరి ఎందుకు ఆలోచన చేస్తూ ఉన్నావు? ఎందుకు డౌట్ పడుతూ ఉన్నావు? రా, నువ్వు వచ్చి దేవుని పరిచర్యలో వంగో. దేవుని పనిలో నువ్వు ఎప్పుడైతే నీవు పనిలో ఉండి ముందుకు సాగుతావో నిన్ను జ్ఞాపకం చేసుకుని మంచి పరిచర్య నీకు అప్పగిస్తాడు. పనిలో వంగోకుండా ఏమండి నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండి నీ పని నువ్వు చేసుకుంటా ఉంటే ఆయన ఎలా వాడుకుంటాడు? ఆయన తీసుకు తెచ్చుకుంటాడండి, అలాగే ఉంటావు. ఆయన వాడుకుంటాడండి, అలాగే ఉంటావు నువ్వు. లేదండి ఆయన పిలుస్తాడని నేను చూస్తున్నానండి, మరి మాట్లాడే అన్ని పిలుపులు కదా. నీ సేవకు నిలబడినప్పుడు వాక్యంలో దేవుని సేవ చెయ్యి అని చెప్తూ ఉంటే దేవుడు కదా మాట్లాడేది. నీకు దర్శనాలు వస్తూ ఉంటే దేవుడు కదా ఇస్తూ ఉండేది. మరి అనేక రీతులుగా వాక్యాల రీతిగా, లేకపోతే బైబిల్ చదువుతూ ఉంటే బైబిల్లో నుండి అనేక మార్లు దేవుడు నీతో మాట్లాడాడు కదా, అవన్నీ పిలుపులు కదా. మరి ఇంకా దేవుడు పిలుస్తాడండి అంటే ఆయన పిలుపు నీకు అర్థం కావట్లేదా? మరి ఇంకెలా పిలవాలి నిన్ను? ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉన్నానే, ఇది కూడా నీకు పిలుపే. మరి ఆయన పిలుస్తూ ఉంటే నువ్వేం చేస్తావు? రావాలి. రాకుండా ఇంకా సమయం ఉందండి, ఇంకా వస్తానండి, నాకు బాకీలు ఉన్నాయండి, అయినప్పటికీ నేరుగా నా దేవుడు నాతో మాట్లాడితే అప్పుడు వస్తానండి అని అంటే జీవితాంతకాలం అలాగే ఉంటా. నీ స్థానంలో దేవుడు ఇంకొకరిని వేస్తాడు. నీకు ఇవ్వాల్సిన ఆ పరిచర్య ఇంకొకరికి ఇచ్చేస్తాడు. నీకు ఇవ్వాల్సిన ఆ దీవెన ఇంకొకరికి ఇచ్చేస్తాడు. యోగ్యత లేని వ్యక్తికి ఇచ్చేస్తాడు. రండి భోంచేయండి అని భోజనం వండి పెడితే మాకు ఖాళీ లేదండి, పొలం కొనుక్కున్నాను అన్నాడు మొదటివాడు. మరి రెండోవాడు, నాకు ఖాళీ లేదండి, నేను 5 జతల ఎడ్లు కొనుక్కున్నాను అని అన్నాడు. ఎడ్లు కొనుక్కోవడానికి వచ్చి భోంచేయడానికి ఏమన్నా సంబంధం ఉందా? ఎడ్లు కొనుక్కున్నాడు, ఎక్కడ ఉంటాయి? సావిట్లో ఉంటాయి. ఎంతసేపు వస్తాడట భోజనానికి? రావటం పావుగంట, తినటం ఒక పావుగంట, వెళ్ళటం పావుగంట, ఒక గంట అనుకోండి. రోజు ఇంటి దగ్గర భోంచేయడా? ఖాళీ ఉండదా? అంటే భోజనం చేయడానికి, స్నానం చేయడానికి ఖాళీ లేనంత బిజీ అయిపోయారా? అంటే భోజనం చేయడానికి గంట ఖాళీ ఉంటుంది కదా, మరి ఆ గంటలోనే వచ్చి భోజనం చేయొచ్చు కదా అతడు. లేదండి నాకు ఖాళీ లేదండి, బిజీ మ్యాన్ అయిపోయానండి, నేను 5 జతల ఎడ్లు కొనుక్కున్నానండి అని అంటే అది సరైన మాట కాదు, నెపము. నెపం అంటే సాకు చెప్పడం. ఎవరు నష్టపోయారు? ఆయన నష్టపోయాడు. ఆ స్థానము ఎవరికి వెళ్ళిపోయిందట? ఇంకా అనేక మంది ఉన్నారు అక్కడ, వారికి వెళ్ళిపోయింది. పేదవారికి, కళ్ళు లేని వారికి, కాళ్ళు లేని వారికి, వాళ్ళకి వెళ్ళిపోయింది. కారణం ఒకటే, దేవుని పిలుపునకు లోబడక. మూడో ఆయన కూడా అలాగే చెప్పాడు, పెళ్లి చేసుకున్నానంటే నాకు ఖాళీ లేదన్నాడు. పెళ్లి చేసుకుంటే ఏమండి ఇంకెవరు పెళ్ళికి వెళ్ళడా? పెళ్లి చేసుకుంటే ఇక ఎక్కడన్నా భోజనం చెప్తే భోజనానికి వెళ్ళడా? పెళ్లి చేసుకుంటే వ్యాపారం చేసుకోడా? పెళ్లి చేసుకుంటే ఇంకేం చేసుకోడా? అంటే గదిలోనే ఉంటాడు ఈయన. ఎన్నాళ్ళు ఉంటాడు అలా గదిలో? ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, సంవత్సరం, ఇంకెన్నాళ్ళైనా ఇంకా గదిలోనే ఉంటాడా తన భార్యతోటి? బయటికి రాడా? అసలు పెళ్లి చేసుకోవడానికి విందు భోజనం చేయడానికి ఏమైనా సంబంధం ఉందా? ఎంతసేపు వస్తాడట? ఉండరా, ఎక్కడే ఉండు గదిలో, నేను వెళ్ళి భోజనం చేసి వచ్చేస్తాను, ఆ భోజనం చెప్పాడు నాకు పలానా వ్యక్తి, ఒక గంటలో వచ్చేస్తాను అని చెప్పి రాలేడా? భోజనం చేసి వెళ్ళలేడా? కానీ నేను పెళ్లి చేసుకున్నానంటే భోజనం చేయడానికి రానంటే నాకు కుదరదని అన్నాడు. అంటే ఈయన కూడా ఏం చెప్పాడట? నెపం, ఒక సాకు చెప్పాడు. అంటే పెళ్ళి అనే వంక పెట్టి ఒక సాకు చెప్పేశాడు. విందు భోజనం అనేది ఒక స్థానం, అది ఒక విలువైన స్థానం. అది అటువంటి స్థానాన్ని ఇస్తాను రా అని దేవుడు పిలిస్తే ఆ వ్యక్తి ఏం చేయాలి? రావాలి, ఆ స్థానంలో కూర్చోవాలి. లేదంటే నాకు ఖాళీ లేదు, వచ్చే సంవత్సరం వస్తారండి, లేదా ఒక 10 సంవత్సరాల్లో వస్తారండి, నా బాకీలు తీరిపోయిన తర్వాత వస్తారండి, లేదా నా మనసుకు తట్టినప్పుడు వస్తారండి అని అంటే కనుక ఆ స్థానాన్ని పోగొట్టుకునేది నీవే. దేవుడికి అనేక మంది ఉన్నారండి పరిచర్య చేయడానికి. ఆయన పాదాలు పట్టుకుని మనం బ్రతిమలాడాలి కానీ ఏమండి లేదు ఏదో మనల్ని వెతుక్కుంటూ ఆయన రావాలని అనుకోవటం అది మన మూర్ఖత అవుద్ది. ఆయనకి బోల్డంతమంది ఉన్నారు పని చేయడానికి. అయితే ప్రభువా నేను చేస్తాను, ప్రభువా నాకు సహాయం చేయండి అని అంటే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు, ఒక మంచి పరిచర్య అప్పగిస్తాడు.
ఆయన దగ్గర ఎన్నో పరిచర్యలు ఉన్నాయి, ఏదో ఒక పరిచర్య అప్పగిస్తాడు. ఆయన దగ్గర ఎన్నో సేవలు ఉన్నాయి, ఏదో ఒక సేవ అప్పగిస్తాడు. నేను చేస్తాను ప్రభువా, నేను చేస్తాను ప్రభువా అని అంటే ఆయన అప్పగిస్తాడు. కానీ ఆయనే నా దగ్గరికి రావాలని అనుకుంటే మన మూర్ఖత అది. అది సరైన మాట కానే కాదు. వస్తాడు ఆయన, మన స్నేహితుడు కాబట్టి, మన తండ్రి కాబట్టి, మన దేవుడు ఆయనే కాబట్టి ఆయన మన దగ్గరకు వస్తాడు, మనం ఆయన దగ్గరికి వెళ్తాం, అది సబువే. కానీ మూర్ఖంగా ఆలోచన చేసి ఆయనే నా దగ్గరికి రావాలి, ఆయనే నాకు పరిచర్య అప్పగించాలి అని అంటే అది సరైనది కాదు. నువ్వు తగ్గించుకో, దేవుని పాదాలు పట్టుకో, ఆయన పరిచర్య కావాలని ప్రార్థించు, నీకు ఆయన మంచి పరిచర్య అప్పగిస్తాడు. ఆయన దగ్గర తగ్గించుకుని ముందుకు సాగిపో, నీ జీవితం బాగుంటుంది. వస్తాడు ఆయన, ఆయనే రావాలి, ఆయనే అప్పగించాలి, అప్పగిస్తాడు ఆయన. కానీ ఎన్నాళ్ళు? 1 సంవత్సరం చూసా, 2 సంవత్సరాలు చూసా, 5 సంవత్సరాలు చూసా, 10 సంవత్సరాలు చూసా, కానీ ఎక్కడా ఆయన రాలేదు. ఇంకో 20 సంవత్సరాలు కావచ్చు, నువ్వు ముసలోడు అయిపోతావు, ఆయన రాలేదు, నీ జీవితం అయిపోద్ది, నువ్వే నష్టపోతావు. ఆయన రాకపోతే ఆయన అంత మాత్రం నష్టపోడు. ప్రభువా చేస్తాను అని ఆయన పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. సేవ అనగానే ఏమండి, ఆయన ఇచ్చే సేవ ఉంది, మనం అడిగి తీసుకునే సేవ కూడా ఉంది, రెండు ఉన్నాయి. ప్రభువా నేను చేస్తాను అంటే ఆయన అప్పగిస్తాడు. లేదు ఇదిగో నువ్వు చెయ్యి అని ఆయన అప్పగిస్తాడు. రెండు సేవలు ఉన్నాయి కదా, నువ్వు దేని ఎన్నుకున్నావు? నిజంగా ఆయన ఎన్నికలో నువ్వు ఉండి ఆయనే వచ్చి అప్పగించాడని అంటే రైట్, మంచిదే. లేదా ఆయన ఎన్ని సంవత్సరాలైనా అప్పగించట్లేదు అని అంటే నువ్వే అడుగు ఆయన్ని, నువ్వే ప్రార్థన చేయి, ప్రభువా నాకు సహాయం చేయి, మీ సేవ చేయాలని ఆలోచన కలుగున్నాను, నేను ఏ పని చేసినా చేయలేకపోతున్నాను, నేను నా ఉద్యోగం నేను చేయలేకపోతున్నాను, నా వ్యవసాయం నేను చేయలేకపోతున్నాను, మీ పని చేస్తాను ప్రభువా, నేను ఏ పని చేసినా మీ పని మీద నాకు మనసు ఉంది ప్రభువా, నేను చేస్తాను ప్రభువా, నాకు సహాయం చేయండి, నాకు అప్పగించండి అని దేవుణ్ణి అడుగు, దేవుడు నీకు ఇస్తాడు. అంతేగాని ఎన్నాళ్ళు చూసినా చేస్తా, ఆయన రావాలి, ఆయన చెప్పాలి అని అంటే ఓకే, చెబితే సంతోషమే, చెప్పకపోతే నీ జీవితం అయిపోద్ది, కానీ పరిచర్య చేయలేవు, నువ్వు నష్టపోతావు. కాబట్టి నువ్వు చేయవలసిన పని ఏంటి? ఆయన పిలుపునకు లోబడాలి. ఆయన పిలుస్తూ ఉన్నాడు, లోబడు. నీవు లోబడి ఆయన పరిచర్య చేయి, ఆయన చిత్తాన్ని నెరవేర్చు. అనేక మాటలు మనకు కనిపిస్తాయి. ఇక్కడ మనం చూసినట్లయితే మొదటి కొరింథీ 12:26లో కనిపిస్తుంది మనకి. ఎవరికి ఇచ్చేసాడట?
ఈ పరిచర్య వెర్రి వారికి జ్ఞానులను సిగ్గుపరచడానికి వెర్రి వారిని ఆయన ఎన్నుకున్నాడు. వెర్రి వారిని ఏమంటే ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఇంకా మనం చూస్తే ఎఫెసీ 4:3లో కూడా కనిపిస్తుంది, మీరు ఆ పిలుపునకు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా అని ఒక పదాన్ని అక్కడ మాట్లాడతాడు. అంతేకాకుండా 2వ పేతురు 1:10లో కూడా ఒక మంచి వాక్యం ఉంటుంది, మీ పిలుపును ఏర్పాటును ఆ నిశ్చయము చేసుకున్నటకు మరి జాగ్రత్త పడుడి. ఇలా మనం చెప్పుకుంటూ పోతే అనేక వాక్యాలు సామెతల గ్రంథము 16:4లో కూడా కనిపిస్తుంది. ఏమండి, పని విషయంలో, దేవుని పని విషయంలో అక్కడ ఒక మంచి మాట రాయబడి ఉంటుంది, చదువుకోండి. చదివి దేవుని కొరకు నిలబడండి. నడుము బిగించి నేను దేవుని సేవ చేస్తా, దేవుని పని చేస్తా, నేను దేవుని కొరకు నిలబడతా, నేను దేవుని కోసం నేను పని చేసి దేవునికి మహిమ తెచ్చి పెడతా, ఇంకా అనేక ఆత్మలను దేవునిలోకి తీసుకుని వస్తా అని ఎలాగున ఆసక్తి కలిగి ముందుకు సాగిపోతే మన దినములన్నీ కూడా బాగుంటాయి. ఎలా ఉన్నావు, ఏం చేస్తా ఉన్నావు? కాబట్టి నువ్వు దీవించబడాలంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చు. మొదట ఆయన పిలుపునకు లోబడు, నీ జీవితం బాగుంటుంది. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకొని ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసుక్రీస్తు, అయా ఇదిగో ప్రభువా, మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి వందనాలు, స్తోత్రములు, మీకే మహిమ కలుగును గాక. అంతేకాకుండా మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు, మేమేం చేయాలో మాకు తెలియజేశారు ప్రభువ, వందనాలు, స్తోత్రములు. మేము అలాగును చేయడానికి, మీ పిలుపునకు లోబడ్డానికి కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.